Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. కుంభరాశి వారికి ఈ యొక్క మే ఒకటో తారీఖు నుంచి గురుగ్రహ సంచారం అనేది ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది చూద్దాం. కుంభరాశి వారికి వచ్చేటప్పటికి గురుగ్రహ సంచారం అనేది సామాన్యమైనటువంటి ఫలితాలను ఇచ్చే విధంగా గోచరిస్తుంది. ఈ రాశి వారికి మన గ్రహస్థితి గమనించినట్లయితే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ధనస్థానంలో జన్మలగ్నంలో వచ్చేటప్పటికి శని సంచారం అనేది జరుగుతుంది. దీనివల్ల వచ్చేటప్పటికి అది అనేకమైనటువంటి బాధల్ని గురి చేసే విధంగా ఉందన్నమాట. ముఖ్యంగా ఎందుకు ఎందుకు ఇంత ప్రాబ్లమాటిక్గా ఉంది అంటే శని జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు శని యొక్క దృష్టి అనేది తృతీయం మీద మరియు అదేవిధంగా రాజ్యస్థానం మీద ఉన్నప్పుడు బంధువులతో అదేవిధంగా స్నేహితులతో అక్కా చెల్లెళ్ళతో కూడా గొడవలు అనేవి ఉంటాయి. కొద్ది ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్గానే ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా ఈ ప్రభావం అనేది ఉంటుంది. అదేవిధంగా శని యొక్క దృష్టి త్రిపాద దృష్టిలో రాజ్యస్థానం మీద ఉన్నటువంటి దృష్టి చాలా ప్రభావం అన్నమాట. అంటే ఉద్యోగపరంగా వ్యాపార పరంగా కూడా దీని ప్రభావం అనేది ఉంటుంది. ఇది ఒక చెప్పాల్సినటువంటి నిజం. మరి అదేవిధంగా ఈ రాశి వారికి కుంభరాశి వారికి వచ్చేటప్పటికి తృతీయంలో ఉన్నటువంటి గురువు అంటే మేషంలో ఉన్నటువంటి గురువు మీద శని యొక్క దృష్టి అనేది కూడా ఉంది. దానివల్ల కూడా శని ఇవ్వట్లేదు. అదేవిధంగా శని తృతీయంలో యోగ్యాన్ని కూడా ఇవ్వడం అన్నమాట. రాశి వారికి వచ్చేటప్పటికి రేపు మే ఒకటో తారీఖున గురువు చతుర్థంలోకి వెళ్తున్నాడు. చతుర్థంలోకి వెళ్తున్నటువంటి గురువు యోగ్యాన్ని ఇస్తాడా అంటే శాస్త్రరీత్యా గురువు అన్ని స్థానాల్లో యోగ్యాన్ని ఇవ్వడం అన్నమాట. చతుర్థంలో కూడా వచ్చేటప్పటికి సామాన్యమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. అది కూడా కొంచెం విద్యార్థులకి అనుకూలించేటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. కానీ చతుర్థంలో గురువు సంచారం జరుగుతున్నప్పుడు అంత అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం అన్నమాట. ఎందుకంటే గురువు యోగించేది కొన్ని కొన్ని స్థానాల్లోనే యోగిస్తాడు. అది కొన్ని కొన్ని స్థానాల్లో మారుతున్నప్పుడే యోగిస్తాడు. ఈ సంవత్సరం కన్నా రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో వీరికి రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో గురు సంచారం అనేది అంతగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. గురు సంచారం చతుర్థంలో జరుగుతున్నప్పుడు కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తాడు. ముఖ్యంగా విద్యార్థుల మీద దీని ప్రభావం అనేది ఉంటుంది. కుంభరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదివితే కానీ ఉత్తీర్ణత కాలేనటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. కొద్దిగా కాన్సన్ట్రేట్ చేసి చదవాలి. ఎందుకంటే ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చికి వచ్చేటప్పటికి గురువు ఒక గురువుతో పాటు శని యొక్క మార్పు జరుగుతుంది అన్నమాట. శని జన్మరాశిలో నుంచి ధనస్థానంలోకి మారబోతున్నాడు. అంటే ఒక అడుగు వేయాలంటే శనికి వచ్చేటప్పటికి రెండు సంవత్సరాలు ఆరు నెలల పన్నెండు రోజులు, అదేవిధంగా గురువుకి వచ్చేటప్పటికి సంవత్సరం రోజులు అన్నమాట. అంటే వన్ ఇయర్ పాటు గురువు చతుర్థంలోనే ఉండబోతున్నాడు అన్నమాట. గురువు ఎప్పుడైతే చతుర్థంలోకి మారుతున్నాడో ముఖ్యంగా ఆరోగ్యపరంగా కూడా కొంచెం ప్రతికూలతలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. కొన్ని కొన్ని పనులకు ఎక్కువ టైం పట్టే విధంగా ఉంటుంది. అప్పుల గురించి అప్పులు చేయాలి అని చెప్పి ఆలోచన అనేది రావడానికి కారకంగా మారుతూ ఉంటుంది. అధికమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్కి దూరంగా ఉండాలి రాశివారు.
వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల గురించి కొద్దిగా ఎక్కువగా ప్రయత్నం చేస్తే కానీ ముడిపడినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి ఈ రాశి వారికి. అదేవిధంగా ఈ రాశి వారు వచ్చేటప్పటికి ముఖ్యంగా ఎక్కువగా కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు మటుకు కొద్దిగా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలి. గ్రూప్స్, సివిల్స్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ఎక్కువగా కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. విద్యార్థులతో పాటు వ్యాపారస్తులతో కూడా దీని మీద ప్రభావం అనేది ఉంటుంది. ఎందుకంటే శని యొక్క ప్రభావం అనేది రాజ్యస్థానం మీద ఉన్నది కాబట్టి దాని యొక్క ప్రభావ రీత్యా ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరించట్లేదు. ముఖ్యంగా వ్యాపారంలో అంత సానుకూలంగా నడిచేటట్లుగా గోచరించట్లేదు. ముఖ్యంగా ఎందుకంటే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రాజ్యస్థానంలో ఉన్నటువంటి శని యొక్క దృష్టి అనేది కొద్దిగా ప్రభావితం చేసే విధంగా ఉంది. భారీ ఎత్తున ఎవరికి అప్పులు ఇవ్వకుండా ఉండటం అనేది ముఖ్యమైనటువంటి సూచన. అదేవిధంగా రాజకీయ పరంగా కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు కుంభరాశి వారికి గోచరించట్లేదు. అంటే ఒక పనిని చేయాలని చెప్పి మీరు ముందుకు వెళ్ళినా సరే ఆ పనిని వెనక లాగే విధంగా ఉంటారు. మిమ్మల్ని మీ వెనకాల తిరుగుతూనే మీ భజన చేస్తూనే మిమ్మల్ని వెనకాల నుంచి దూషించేటువంటి వారు ఎక్కువగా సమాజంలో తయారయ్యేటువంటి వాళ్ళు ఉంటారు అన్నమాట. అంటే ఈ రోజుల్లో సమాజ పోకడే ఇది అలాగే ఉంది. కాకపోతే అలాంటి వాళ్ళే మీ చుట్టూ చేరటం అనేది మీ ప్రతిబంధకంగా మారే విధంగా ఉంటుందన్నమాట. ఓవరాల్గా వచ్చేటప్పటికి ఈ యొక్క గురుగ్రహ సంచారం అనేది సామాన్యం కన్నా కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంది. దీని ప్రభావం అనేది ఎవరెవరి మీద ఉంటుందంటే వృత్తిరీత్యా మనం బాగా గమనించినట్లయితే దీని యొక్క ప్రభావం అనేది బాగా ఎక్కువగా ఉండేది. పోటీ పర ఈ ముఖ్యంగా వచ్చినప్పటికీ విద్యార్థుల మీద ఉంటుంది. అదేవిధంగా టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వారు, ప్రొఫెసర్స్, లెక్చరర్స్ వీరి మీద ఉంటుంది. అదేవిధంగా పుస్తక షాప్ యజమానుల మీద ఉంటుంది. ఆ షాపులో పనిచేస్తున్నటువంటి వారు, గోల్డ్ పని చేస్తున్నటువంటి వారి మీద, వస్త్రరంగం మీద బిజినెస్ చేస్తున్నటువంటి వారి మీద ఉంటుంది. Financial transactions transactions rotations, speculations speculations అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి వారి మీద కూడా ప్రభావం అనేది కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. మరి అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారు హౌసింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి వారి మీద కూడా ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా హౌసింగ్ కన్స్ట్రక్షన్లో ల్యాండ్ రిలేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి వారి మీద కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా చెప్పాలంటే ఈ రాశిలో ఉన్నటువంటి వారు పుస్తక రంగ ముద్రణ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ మీడియా రంగాల్లో పనిచేస్తున్నటువంటి వారి మీద కూడా ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. స్కూల్ మేనేజ్మెంట్స్ మీద కూడా ఎక్కువ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అంటే మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల్లో ముఖ్యమైనటువంటి నిర్ణయం వచ్చేటప్పటికి అధికమైనటువంటి ఖర్చును తగ్గించుకోవాల్సినటువంటి నిర్ణయాన్ని తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడానికి కోసం వీరు ముఖ్యంగా చేయాల్సినటువంటి గురుగ్రహ జపం చేసుకోవాలి. అదేవిధంగా దక్షిణామూర్తిని శ్లోకాన్ని పఠించడం, అదేవిధంగా గురువారం పూట లైట్ ఎల్లో కలర్ డ్రెస్ అనేది బాగా ఫేవరబుల్గా ఉంటుంది. భారీ ఇన్వెస్ట్మెంట్స్తో పాటు ఎవరైతే ముఖ్యంగా వ్యాపార పరంగా వచ్చేటప్పటికీ ఈ యొక్క షాప్స్లో పనిచేస్తున్నటువంటి వారు, గోల్డ్ షాప్లో పనిచేస్తున్నటువంటి వారు, కాఫీ టీ హోటల్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా సామాన్యమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. ఇక రాశివారు ముఖ్యంగా చేసుకోవటువంటి ఫలితాల్లో దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా పూజిస్తే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఇప్పటిదాకా మీరు గురుగ్రహ సంచారం అనేది ఎలా ఉండబోతుంది అని చెప్పాను. గురుగ్రహ సంచారం అనేది ప్రతి రాశి మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఒక సంవత్సరం పాటు ప్రభావం అనేది చూపిస్తుంది అన్నమాట. అసలు గురుగ్రహ సంచారం అంటే ఏంటంటే, గురువు ఎప్పుడైతే ఒక రాశి మారుతాడో అంటే పన్నెండు రాసుల్లో ఒక్కొక్క సంవత్సరం పాటు గురుగ్రహ సంచారం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే గురుగ్రహ సంచారం జరుగుతుందో అప్పటి నుంచి మనకు గురువు పుష్కరణి అంటే గురువు ఒక నదిలోకి, అంటే మనకు పన్నెండు జీవనదుల్లో ఒక్కొక్క నదిలోకి గురువు ఆ యొక్క నక్షత్రంలో మారినప్పుడు, అంటే ఆ రాశిలోకి మారినప్పుడు మనకు పుష్కరాలు రావటం అనేది జరుగుతుంది. శుభ పుష్కరణ స్థానంలోకి వెళ్తాడనమాట. అంటే మనకు ముహూర్త బలంలో కూడా చెప్తాం అన్నమాట. ఏంటంటే గురువు శుభ పుష్కరణలో ఉన్నప్పుడు దాని యొక్క బలం రీత్యానే మనం ముహూర్తం పెట్టడం అనేది జరుగుతుంటుంది అన్నమాట. అదేవిధంగా మన జాతక రీత్యా కూడా, అంటే గోచార రీత్యా జాతక రీత్యా కూడా గురువు యొక్క స్థానం అనేది వేరే విధంగా ఉంటుంది. అంటే జాతకంలో వచ్చినప్పటికీ గురువు కొన్ని కొన్ని స్థానాల్లో కేంద్ర స్థానాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. కానీ గోచారంలో వేరే విధంగా ఉంటుంది అన్నమాట. నేను ఇప్పుడు దాకా మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. కొన్ని కొన్ని రాసులకి ఇది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది, కొన్ని రాసులకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది అన్నమాట. గురువు ఎక్కడే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలడా అంటే వేరే గ్రహాలతో కూడా అనుకూలత అనేది కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది అన్నమాట. దాని గురించి నేను ఓవరాల్గా చెప్పడం జరిగింది. మీరు ఇంకా క్లియర్గా మీరు తెలుసుకోవాలి అంటే నా యొక్క వెబ్సైట్లో కూడా ఉంటుంది, వంగరవారి డాట్ కామ్ అని ఉంటుంది. ఆ యొక్క వెబ్సైట్లో మీరు లాగిన్ అయ్యి అక్కడ ఫ్రీ పంచాంగం అనేది ఉంటుంది. నా యొక్క పంచాంగాన్ని మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. క్రోధినామ సంవత్సరం పంచాంగాన్ని ఫ్రీ డౌన్లోడే ఉంటుంది. మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని మీరు నా క్యాలెండర్ అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీ యొక్క మీ యొక్క జాతకరీత్యా కూడా పెద్ద భారీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మటుకు ఒకటికి రెండు సార్లు మీ యొక్క జాతకాన్ని పరిశీలించుకున్న తర్వాత భారీ ఇన్వెస్ట్మెంట్స్, వివాహ జీవితంలోకి అడుగుపెట్టడం ఇవన్నీ పెద్ద పెద్ద ప్రశ్నలు అన్నమాట. ఈ యొక్క పెద్ద ప్రశ్నలకు వచ్చేటప్పటికి సమాధానం తీసుకునే ముందు ఒకసారి నన్ను కాకపోయినా సరే మీకు ఎవరైనా నచ్చినటువంటి జ్యోతిష్యుడిని మీరు ఆయన యొక్క సలహాలు తీసుకొని మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీ జీవితంలో ఒక మంచి వెలుగు ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను. స్వస్తి. Please do subscribe and share.